అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జీల మార్పునకు సంబంధించి రకరకాల సర్వేలు అవన్నీ జరుగుతున్నాయి. సో ఇప్పటికే వైసీపీలో 59 నియోజకవర్గాలకు సంబంధించి మార్పులు చేర్పులు జరిగాయి. 4 విడతల్లో లిస్టులు బయటకు వచ్చాయి. అందులో కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎక్కువగా 50, 51 అసెంబ్లీలు ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా పార్లమెంటు ఇన్ఛార్జీలకు సంబంధించి ఉన్నాయి. సో మరో 4-5 రోజుల్లో మేబీ నెక్స్ట్ వీక్, అంటే ఈరోజు ఒక శనివారం కదా, 27వ తేదీ శనివారం, మేబీ ఫిబ్రవరి 3-4 తేదీల కల్లా మొత్తం అన్ని నియోజకవర్గాలకు కూడా వైసీపీ క్లారిటీ ఇచ్చేసే అవకాశం ఉంది. ఇంకో 1 వీక్లో ఇంకో 2-3 లిస్టులు బయటకు వచ్చేస్తాయి. సో మరి కొన్ని నియోజకవర్గాల మీద డౌట్లు అడుగుతున్నారు మన మిత్రులు కొంతమంది. పొద్దున్న నుంచి కూడా నాకు ఒక 7-8 మంది మెసేజ్ చేశారు, పర్చూరు వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరన్నా, పర్చూరు వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరన్నా అని. యాక్చువల్లీ పర్చూరు ప్రస్తుతానికి వైసీపీ ఇన్ఛార్జ్గా ఆమంచి కృష్ణమోహన్ గారు ఉన్నారు. మరి ఇంకా వీళ్ళందరికీ డౌట్లు ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లే. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే పర్చూరు ఆమంచి కృష్ణమోహన్ గారు పోటీ చేయడం దాదాపుగా 90% ఆయన పోటీ చేసే అవకాశాలు లేవు. ఆయనకు మళ్ళీ చీరాల వెళ్ళాలని ఉంది. ఆయన చీరాల ఇన్ఛార్జిగా చీరాల నుంచే పోటీ చేయాలని ఉంది. సో అందుకు ఆయన తన క్యాడర్ను కూడా రెడీ చేస్తున్నారు, చీరాలలో తన అనుచరులను కూడా రెడీ చేస్తున్నారు. ఎందుకు ఏంటనేది రీజన్ నేను ఒక 2-3 డేస్ బ్యాక్ ఒక వీడియోలో చెప్పాను. పర్చూరు నియోజకవర్గంలో పార్టీ అనుకున్నది ఒకటి, ఆయన అనుకున్నది ఒకటి, కానీ క్షేత్రస్థాయిలో జరుగుతున్నది మరొకటి. సో సామాజిక సమీకరణాలన్నీ అక్కడ రాజకీయం అంతా రివర్స్ అయిపోయింది. కాబట్టి అక్కడ వైసీపీ అనుకున్నది జరగలేదు. కాబట్టి ఆయనకు చీరాల అయితే కంఫర్ట్ సేఫ్ జోన్ కాబట్టి ఆయన చీరాల వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నారు. పార్టీ కూడా మేబీ 50-50లో ఉంది, ఆయనకు చీరాల ఇవ్వాలా వద్దా అనేది. సో పర్చూరు చీరాల రెండు నియోజకవర్గాల్లో కూడా మార్పులు జరిగే అవకాశం ఉంది. పర్చూరు ఇన్ఛార్జ్ కోసం 2014 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన గొట్టిపాటి భరత్ గారు మళ్ళీ ట్రై చేస్తున్నారు. నిన్నే సీఎంఓకి వెళ్ళి, నిన్న మొన్న సీఎంఓకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి అడిగారంట, పర్చూరు పోటీ చేస్తానని ఆసక్తి చూపిస్తారు. కొన్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, అతని బలం బలగం, అతని యొక్క పొలిటికల్ చరిష్మా, అంటే ఈ మధ్య ఆయన ఇన్యాక్టివ్లే, గత కొన్నేళ్ళుగా ఆయన ఇన్యాక్టివ్గా ఉన్నారు, బ్యాక్ ఎండే తప్ప ఫ్రంట్ ఎండ్లో లేరు. సో అతనికి ఇవ్వచ్చా లేదా అనేది పార్టీ ప్రస్తుతానికి ఇంటర్నల్గా అభిప్రాయాలు అయితే తీసుకుంటుంది, అంత పాజిటివ్ లేదంట. సో ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. మరోవైపు కొంతమంది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. పర్చూరు గతంలో రెడ్డీస్ పనిచేశారు, రెడ్డీస్ 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. సో పర్చూరు కాన్స్టిట్యున్సీలో రెడ్డీస్ కూడా మంచి ఓట్ బ్యాంకే ఉంది, ఇవ్వండి అని ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ అద్దంకి రెడ్డీస్కి ఇచ్చారు కాబట్టి పర్చూరు రెడ్డీలకి ఇచ్చే ఛాన్స్ లేదు. సో గొట్టిపాటి భరత్ గారు అయితే కమ్మ సామాజిక వర్గం లేదు. ఆమంచి కృష్ణమోహన్ గారిని కాపుల కోటాలో తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడికి మరో కాపుని ఎవరినైనా ఇస్తే బాగుంటుంది అనుకుంటే కదిరిబాబురావు గారినో లేదంటే దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని వాళ్ళను కూడా పార్టీ సంప్రదిస్తోంది. వాళ్ళ పేర్లతో కూడా సర్వేలు అయితే జరుగుతున్నాయన్నమాట. అది ఏది కూడా ఫైనల్ ఒక కంక్లూజన్కి అయితే రాలేకపోతున్నారు. పర్చూరు సీటు విషయంలో వైసీపీకి సరైన ఆప్షన్ దొరకట్లేదు అనేది అయితే స్పష్టం, 100కి 100% వాస్తవం.
పాపం గతంలో కూడా 2023 జనవరిలో ఆమంచి కృష్ణమోహన్ గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించినప్పుడు కూడా పార్టీకి మరో ఆప్షన్ లేదు, కృష్ణమోహన్ గారికి ఇష్టం లేదు రావడం, కానీ మరో ఆప్షన్ లేక పార్టీ బలవంతం మీద ఆయన వచ్చాడు. పార్టీకి అప్పటి నుంచి కూడా క్యాండిడేట్ దొరకట్లా. అధికారంలో ఉన్న పార్టీకి ఒక నియోజకవర్గానికి సరైన క్యాండిడేట్ దొరకకపోవడం చూసారా? సరే, ఇప్పుడు టీడీపీలో ఉన్న ఒక మాజీ ఎమ్మెల్యే ప్లస్ మాజీ మంత్రి గారిని పరుచూరు సీట్ ఇస్తాము రమ్మని అడుగుతున్నారంట. టీడీపీలో ప్రస్తుతం ఉన్నాడు ఆయన, మాజీ ఎమ్మెల్యే ప్లస్ మాజీ మంత్రి. ఆయనకు టీడీపీలో కొంచెం అసౌకర్యంగా ఉన్నాడు. సో ఆయన్ను పార్టీలోకి తీసుకొని పరుచూరు సీట్ ఇస్తాము అని అడుగుతున్నారు. ఆయనది కూడా ఆ పక్క నియోజకవర్గమే. మేబీ ఇది జరగచ్చు, జరగకపోవచ్చు. లేదా గొట్టిపాటి భరత్ గారు, కదిరిబాబురావు గారు, మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఏదో ఒక పేరు ఉంటుంది. ఇక చీరాల ఇన్ఛార్జిగా ప్రస్తుతం కరణం బలరాం గారు అబ్బాయి కరణం వెంకటేష్ గారు ఉన్నారు. కాకపోతే వెంకటేష్ గారికి ఒక 4-5 నెలల కిందట ఒక యాక్సిడెంట్ జరిగి ఆయన రెస్ట్లో ఉన్నారు, పూర్తిగా అంత యాక్టివ్గా లేరు. యాక్చువల్లీ ఆయన పొలిటికల్ కెరీర్కు వచ్చే ఎన్నికలు, ఈ 2024 ఎన్నికలు చాలా కీలకం వెంకటేష్ గారి కెరీర్కి. ఆయన మొదటిసారి 2014లో పోటీ చేసి ఓడిపోయారు అద్దంకి నుంచి టీడీపీ తరఫున. 2019లో చీరాల్లో బలరాం గారు పోటీ చేసి గెలిచారు. సో బలరాం గారు మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్లో పోటీ చేసే ఉద్దేశంలో లేరు, ఆయన వయసు మీరింది కాబట్టి. సో వెంకటేష్ గారిని ఎమ్మెల్యేగా చేయాలనుకుంటున్నారు బలరాం గారు. వెంకటేష్ గారు అంతా సిద్ధం చేసుకున్నారు, చీరాల్లో గ్రౌండ్ రెడీ అయింది, పార్టీ క్యాడర్ను కలుపుకున్నారు, అందరితో బాగానే ఉన్నారు, మంచి పేరు తెచ్చుకున్నారు అనుకునే టైంకి ఆ యాక్సిడెంట్ అవడంతో పూర్తిగా బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోవడంతో జనం పబ్లిక్ రిలేషన్స్ కోల్పోయారనమాట. సో చీరాల్లో ఒక రాజకీయంగా ఒక శూన్యత ఏర్పడింది. ఆ శూన్యతను కృష్ణమోహన్ గారు అందుకోవాలని చెప్పి ఆయన మళ్ళీ చీరాల వెళ్ళారు. సో ఇలా చీరాల నియోజకవర్గంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి. అక్కడ చీరాలలో కూడా బీసీ కమ్యూనిటీ ఎక్కువ కాబట్టి ఒక యాదవ్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు ఒక ఆయన సీట్ అడుగుతున్నారు. అలాగే దేవాంగ సామాజిక వర్గానికి చెందిన బీరక సురేంద్ర గారు సీట్ అడుగుతున్నారు, దేవాంగ కార్పొరేషన్ చైర్మన్. ఇలా రకరకాల వ్యక్తులు చీరాల సీటు మీద కొన్నేశారనమాట. సో పరుచూరు, చీరాల రెండు కూడా మార్చే అవకాశం ఉంది. అవి పార్టీకే ఎవరు అనేది తెలియట్లా. ఉన్నది ఉన్నట్టు ఓపెన్గా చెప్పాలంటే పార్టీ బాస్కు కూడా తెలియదు ఈ రెండు సీట్లలో ఎవరు పోటీ చేస్తారు అనేది. Thank you.